Hi to all, welcome back to our channel. మన ఛానల్లో లాస్ట్ డే తిరుమలలో నేను విజిట్ చేసిన ప్లేసెస్ అని చెప్పి ఒక వీడియో అనేది పోస్ట్ చేశాను కదండి. ఆ వీడియోకే కంటిన్యూషన్ ఈ వీడియో. ఇంకా లాస్ట్ డే నేను మార్నింగే ఫస్ట్ శ్రీవారి పాదాలు, శిలాతోరణం, చక్రతీర్థం, ఆకాశగంగా, పాప వినాశనం ప్లేసెస్ చూసానని వీడియో అనేది పోస్ట్ చేశాను కదా. సో అవన్నీ అయిపోయిన తర్వాత స్వామివారి ప్రసాదం స్వీకరించి రూమ్స్కి వెళ్ళి మేము మళ్ళీ ఫ్రెష్ అయిపోయి లగేజ్ అంతా కూడా ప్యాక్ చేసుకుని అందరం కూడా ఒక చిన్న బస్సు లాంటిది మళ్ళీ మేము వాళ్ళతో మాట్లాడుకుని కొండ కిందకైతే వచ్చేసాం అనమాట. 2 వెహికల్స్లో మేము కిందకు వచ్చాము. అక్కడి నుంచి ఒక మినీ ఏసీ బస్సును కూడా బేరమాడుకున్నాము. ఎందుకంటే మేము అరుణాచలం వెళ్ళి మళ్ళీ మమ్మల్ని తిరుపతికి వాళ్ళు అప్ అండ్ డౌను రీచ్ అవ్వాలి కదా, అందుకని చెప్పేసి. సో వెళ్తున్న వేలోనే మాకు కాణిపాకం అలానే గోల్డెన్ టెంపుల్ కూడా చూపిస్తానని చెప్పారు. టైం ఉంటే అలివేలు మంగాపురం కూడా చూపిస్తానన్నారు. సో చూడాలి, మాకున్న టైంని బట్టి మేము వాళ్ళు ఎక్కడి వరకు తీసుకెళ్తారన్నది. సో ఇక్కడ బస్సు ఎక్కేసిన తర్వాత మా బ్రదర్స్ ఏం చేశారంటే మురీలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఇట్లా అన్నీ తెచ్చారు, టమాటా అన్నీ కూడా. బస్సులోనే మేము మురీ మిక్చర్ అనేది ఇలాగ ప్రిపేర్ చేసేసుకుని అందరం చక్కగా పేపర్స్లో వేసి మురీ మిక్చర్ అయితే తిన్నాము. నిజంగా చాలా చాలా బాగుందండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా నిమ్మకాయ దగ్గర నుంచి అన్నీ తీసుకొచ్చారు, సాల్ట్, కారం అంతా కూడా చాలా చక్కగా ప్రిపేర్ చేసుకుని అందరం కూడా మురి మిక్చర్ తినేసి గొక్కల్ని ఇక్కడ మేము చూపిస్తున్నాం చూసారా. మా కజిన్ బ్రదర్స్, సిస్టరు, అలానే మేనగోడళ్ళు, వదినలు వీళ్ళందరూ ఒకమాట. అందరం కలిసి వెళ్తే ఎంత బాగుంటుందండి నిజంగా. ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీస్ వెళ్ళే కానీ ఇంతమందితో ఇలా వెళ్ళడం అనేది నిజంగా నేను ఒక ఎక్స్పీరియన్స్ అనేది నేను చూసాను అనమాట. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది, చాలా హ్యాపీగా అయితే నేను ఫీల్ అవుతున్నాను అనమాట. సో మేము వెళ్తున్నప్పటికీ ఇంకా మేము ఈవినింగ్ అయిపోయింది. కాణిపాకంలో ఇంక మేము దిగాలన్నమాట. సో ఫస్ట్ కాణిపాకం వినాయకుడిని దర్శించిన తర్వాత గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాలనే ప్లాను. సో ఇక్కడ అందరూ కూడా మేము అరుణాచలం వెళ్తున్నామని పిల్లలందరూ గోల్ చేస్తున్నారు. సో ఇంకా కాణిపాకం అయితే రీచ్ అయిపోయాము ఈవినింగ్ అయ్యేసరికి.
కాణిపాకం అనుకున్నాము, కాణిపాకం అయిపోయింది.
ఫస్ట్ కాణిపాకంలో వినాయకుడి దర్శనం అయిన తర్వాత అప్పుడు మేము గోల్డెన్ టెంపుల్కి వెళ్తాము.
గణేష్ సర్కిల్ చూడండి.
సో ఇక్కడ కూడా వెళ్ళేసరికి లోపలికి ఎంటర్ అవ్వనివ్వలేదు, ఏదో పూజ ఏదో అవుతుందని చెప్పేసి ఒక 40 మినిట్స్ దగ్గర ఆపారండి ఇక్కడ కూడా. సో ఇంకా ఎలానే వచ్చాము దర్శనం చేసుకోవాలి కదా అని చెప్పేసి అందరూ ఇంకా లైన్లో అయితే కాసేపు అయితే వెయిట్ చేసాము. ఇక్కడ నేను ఒకటి చెప్తాను, కంపల్సరీగా జెంట్స్ అయితే కనుక షార్ట్స్ వేసుకోకండి, ఫుల్ ప్యాంట్సే వేసుకోవాలి. అలానే లేడీస్కి చున్నీస్ లేకుండా అలౌ చేయరు ఈ టెంపుల్లో, మస్ట్ అండ్ should అనమాట.
అది
సో తెలిసే ఉంటుంది కొంతమందికి, తెలియని వాళ్ళకైతే తప్పకుండా ఇదైతే చూసుకోండి. అంతవరకు వెళ్ళి దర్శనం అనేది చేసుకుంటేనే కదా దేవుణ్ణి బాగుంటుంది. సో లోపలైతే నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం నేను వెళ్తున్నాను కాణిపాకం అంటే చాలా బాగా అనిపించింది వినాయకుడి దర్శనం అయితే నాకు. అంతా అయిపోయిన తర్వాత మేము వచ్చేసరికి అరుణాచలము ఎగ్జాక్ట్‌గా 12 o'clock అయిందండి. ఇంకొక సత్రం అనేది బేరమాడుకున్నాం ఇక్కడ. చూడండి ఇక్కడ అన్ని చేపలు లైన్‌గా ఇక్కడ పడుకోవడానికి అనమాట ఓన్లీ. మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి మళ్ళీ మేము దర్శనానికి అది వెళ్ళిపోవాలి గిరి ప్రదక్షిణకని చెప్పి. ఇక్కడ ఎట్ ఏ టైము ఒక 40 మెంబర్స్ అలా పడుకోవచ్చేమో. ఇలా లైన్‌గా ఇక్కడ చేపలు వేసేసి దీంట్లో పెట్టి మనకి రెంట్‌కి ఇస్తారనమాట. ఎంతని మనం బేరం ఆడుకోవాలి. సో, మా బ్రదర్ వాళ్ళు మునుపు ఎప్పుడో వచ్చారంట. జస్ట్ అలాగా వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారో ఏంటో కిందకి వెళ్ళి మా బ్రదర్ మాట్లాడి ఇక్కడ తీసుకొచ్చారనమాట. సో, ఇవన్నీ కూడా బాత్రూమ్స్ బ్యాక్ సైడ్ అన్నీ ఇంకా ఉన్నాయి. ఇక్కడే ఫ్రెష్ అయిపోయి మేమందరం కూడా మార్నింగ్ 4 o'clock కల్లా స్టార్ట్ అయ్యాము. యాక్చువల్‌గా మేము రీచ్ అయ్యేసరికి 12 అయింది. ఇంకా మార్నింగు 4 o'clock అయితే స్టార్ట్ అయ్యాము. కొంతమంది మా తమ్ముడు, అలానే ఇంకొక అన్నయ్య, అలానే ఇంకొక అబ్బాయి అందరూ కొంతమంది అయితే గిరి ప్రదక్షిణకి మేము 12కి వెళ్ళాం కదా, 2 o'clockకే స్టార్ట్ అయిపోయారు ఫ్రెష్ అయిపోయి. కానీ మాకు ఇంక ఓపికలు లేవు, చాలా ఇబ్బందిగా ఉంది బాడీ అంతా కూడా. ఇంక మేము లెగ్సే ఓపిక లేక ఇంక 4 o'clock వరకు పడుకొని అప్పుడు ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత స్టార్ట్ అయ్యామన్నమాట. మేము ఇలా గిరి ప్రదక్షిణకి వెళ్తూ ఆటోలో ఇక్కడ రమణ మహర్షి ఆశ్రమం దగ్గర అయితే ఆగామండి. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందంటే నిజంగా నాకు ఈ ప్లేస్ చాలా చాలా బాగా నచ్చింది. అందరూ కూర్చుని చాలా సైలెంట్గా ధ్యానం అనేది చేస్తున్నారు. సో ఇదంతా కూడా రమణ మహర్షి గార్డెన్ అనమాట. ఇంకా బ్యాక్ సైడ్ చాలా ఉన్నాయి. నెమళ్ళు అయితే ఇంకా white colour, different different colours అన్నీ ఉన్నాయి. కానీ వీడియో అస్సలు తీయనివ్వట్లేదండి. ఇక్కడ ఫారినర్స్ దగ్గర నుంచి అందరూ చాలా చాలా మంది స్టే చేస్తున్నారు. చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. సో ఇక్కడ మేము గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడే మాకు టోపీ అమ్మవారు కూడా కనిపించారు. కొంతమందికి కనిపించారంట. మా బ్రదర్ వాళ్ళు చూసారు, వాళ్ళకి కనిపించలేదు, కానీ మాకైతే కనిపించింది. మేము కొంచెం సేపు నడిచాము. ఆ వీడియో అనేది తీసారు కానీ సరిగ్గా మా వాళ్ళు తీయలేకపోయారు. దానివల్ల నేను వీడియో యాడ్ చేయలేకపోయాను. మేము కూడా ఒక కొంచెం దూరం అయితే ఆవిడతో నడిచాము. మాకు 3-4 టైమ్స్ కనిపించింది అమ్మవారు అయితే. ఆటోలో వెళ్తున్నప్పుడు మాకు ఫస్ట్ కనిపించారు. ఈ ఆటో వాళ్ళు ఇద్దరు మేము బేరమాడుకున్నాం అనమాట ఈ గిరి ప్రదక్షిణ మొత్తము. నిజంగా చాలా మంచి ఆటో వాళ్ళు అయితే మాకు దొరికారండి. ఎంత ఓపికతో చాలా టైం మాకు పెట్టి చాలా బాగా చూపించారు. సో ఇక ఈ గిరి ప్రదక్షిణలో మనకి అష్టలింగాలు అనేవి కనబడుతూ ఉంటాయండి. ఫస్ట్ అయితే ఇంద్రలింగము, సెకండ్ అయితే అగ్నిలింగము, థర్డ్ అయితే యమలింగము, ఫోర్త్ నైరుతి లింగము, ఫిఫ్త్ వరుణలింగము, సిక్స్త్ వాయులింగము, సెవెంత్ కుబేరలింగము, ఎయిత్ ఈశాన్యలింగం అనమాట. సో ఈ లింగాలన్నీ కూడా ఒక్కొక్కటి దగ్గర ఆపి ఆటో వాళ్ళు మనం దర్శనం చేసుకొచ్చిన తర్వాత మళ్ళీ మనల్ని లాస్ట్లో టెంపుల్ దగ్గర అయితే డ్రాప్ చేసేస్తారనమాట. సో ఇంకా అవన్నీ చూసుకుని ఇంక మేము లాస్ట్కి మోక్ష మార్గం దగ్గరికి వచ్చి అక్కడ మోక్ష మార్గం ద్వారా మేము ప్రవేశించిన తర్వాత ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళడము. ఇంకా
శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల మనుచు స్మరించు వారల అహము నిర్మూలింపు అరుణాచల అళగు సుందరముల వలె చెరినేను నీవు.
ఇక్కడ లైన్ అంతా చూసారు కదా! మోక్ష మార్గం అనమాట. లైన్‌లో అంతా ఎక్కువ లైన్ ఉంది ఇక్కడే. సో, ఫస్ట్ అయితే మా వాళ్ళందరూ వన్ బై వన్ వస్తుంటే నేను ఫస్ట్ మా హస్బెండ్ వచ్చారు. నెక్స్ట్ నేను వచ్చేసాననమాట. ఫస్ట్ కొంచెం చిన్న ఫియర్ అయితే అనిపించింది. మనం రావగలమా అంత చిన్న దగ్గర నుంచి అని చెప్పి అనిపించింది. కానీ నిజంగా భగవంతుడి దయ అయితే తప్పకుండా ఉంటుంది. చాలా బాగా అనిపించిందండి ఈ మోక్ష మార్గం ద్వారా రావడము. నిజంగా అరుణాచలం రావడమే నాకు ఒక మంచి ఎక్స్‌పీరియన్స్ అనిపించింది. చాలా చాలా అదృష్టంగా అయితే ఫీల్ అవుతున్నాను. నిజంగా అరుణాచలం చాలా బావుంటుందండి. నిజంగా 4 గోపురాలుంటాయి. ఎంత 4 దిక్కులా కూడా రాజగోపురాలనమాట. చాలా చాలా బావుంది అరుణాచలం. ఎవరు వెళ్ళని వాళ్ళు ఉంటే గనక తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి స్వామివారి దర్శనం అయితే.
భిన్నమై అరుణాచల లోదూరి లాగిని లోగుహ
ఇది రాజగోపురం అనమాట. ఇలాగ మనం లైన్‌లోకి టెంపుల్‌లోకెళ్ళాక 4 గోపురాలైతే మనం దాటుకొని లోపలికైతే వెళ్ళాలి ఇక్కడ.
చెరగా అనుసరించి తేముకో అరుణాచల. ఎవరికి గా నన్ను ఏలితి విడిచిన అఖిలము నిందించు అరుణాచల. ఈ నింద తప్పు నిన్నేటికి తలపించి తిక విడువారెవరుణాచల.
ఇదంతా నేను లోపల టెంపుల్ లోపలే మీకు షూట్ చేసి చూపిస్తున్నాను. చాలా బావుంది. నిజంగా అరుణాచలం వెళ్ళడం నేను ఒక అదృష్టంగా అయితే భావిస్తున్నాను. ఎప్పటినుంచో అనుకుంటున్నాను. నా కోరికైతే ఇప్పటికైతే తీరిందండి. సో, ఇంక ధన్యమైనట్టు అనిపించింది. ఇంక అంత బాగా అనిపించింది నాకు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇంకా లైన్‌లో అయితే మేము వెళ్తున్నామనమాట. కొంచెం అలా వాకబుల్ డిస్టెన్స్ ఉంటుందండి. ఎందుకంటే మనకి 4 గోపురాలు టచ్ అవ్వాలి. మనం వెళ్తూ, వెళ్తూ, వెళ్తూ ఉండగా అలాగ మనకి కనిపిస్తుంది టెంపుల్ అనేది. ఇక్కడ చాలా ఖాళీగా ఉందండి. అసలు అంతగా రష్‌గా లేదు. చాలా ప్రశాంతంగా అయింది. ఏమీ ఇబ్బంది పెట్టడం గానీ, అక్కడ స్టాఫ్ ఏమీ లేదు. చాలా ఫ్రీగా మనం దర్శనం చేసుకోవచ్చు. ఫోన్స్ కూడా వాళ్ళు ఎక్కడ పెట్టమని అయితే చెప్పట్లేదు. ఫోన్స్ కూడా మనం తీసుకెళ్ళొచ్చనమాట. కాకపోతే మనం తీసుకువెళ్ళాం కదా అని గర్భగుడిలో అది తీయకూడదండి. అది మనకి అంత మంచిది కాదు. సో, మనం కొంచెం ఒక ఎంతవరకు లిమిట్ ఉందో అంతవరకే తీయాలి ఫోన్స్ అనేవి. ఇంకా నేను అంతవరకే తీసి ఇంకైతే స్టాప్ చేసేసాను. దర్శనం చాలా చాలా బాగా అయింది. ఎక్కువసేపే నేను స్వామిని అయితే చూశాను. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత కొంతమంది మా వాళ్ళు రాలేదు. వాళ్ళ కోసం మేము వెయిట్ చేస్తూ చిన్న వీడియో అయితే తీసుకున్నాము.
గణని కన్న ఘన దయగా ఇదియా అనుగ్రహం అరుణాచల. నిన్నే మాచి ఎరుగనిక యుల్లముపై నీ
ఇక్కడ అరుణాచలం నుంచి మేము వెంటనే మళ్ళీ ఆ సత్రం దగ్గరికెళ్ళి అక్కడ లగేజ్ అంతా తీసుకుని బస్సులో మేము గోల్డెన్ టెంపుల్‌కి వెళ్ళాము. గోల్డెన్ టెంపుల్‌కి అందరం వెళ్ళలేదు. ఒక సగం మంది తక్కువ మందే వెళ్ళాము. సో, ఫోన్స్ అక్కడే వదిలేసామండి. ఎందుకంటే గోల్డెన్ టెంపుల్‌లో ఫోన్స్ అసలు తీసుకురానివ్వరు కదా! అందుకే అసలు గోల్డెన్ టెంపుల్ అనేది నేను షూట్ చేయలేదు. ఫోన్స్ అక్కడే పెట్టేశాను కాబట్టి. గోల్డెన్ టెంపుల్ కూడా చూసిన తర్వాత ఇంక మేము నెక్స్ట్ ఇంకా రైల్వే స్టేషన్‌కయితే వెళ్ళిపోవాలి. ఇంకా మాకు నైట్ ట్రైన్ అనమాట.
రుదిగా నుండు మా అరుణాచల. ఊరూరు తిరుగక ఉల్లము నినుగని.
ఇంకా రిటర్న్‌లో అనమాట. ఇంకా పిల్లలు అందరూ పాటలు పాడుకుంటూ చాలా చాలా సరదాగా వెళ్ళాము. Thank you for watching my channel. Bye bye.